ఈరోజు లూకా సువార్త 19వ అధ్యాయం మొదటి నుండి 9 వచనాలు ధ్యానం చేసుకుందాం. చదవండి. లూకా సువార్త 19వ అధ్యాయం మొదటి నుండి 3 వచనాలు ధ్యానం.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచ్చుండెను.
ఆయన సంచరించుచు యెరికో పట్టణం వరకు ప్రవేశించి దాని గుండా పోవచ్చును.
ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపులు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరు అని చూడగోరెను కానీ పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండటం వలన చూడలేకపోయాను. చదువు.
అప్పుడు యేసు ఆ త్రోవకు రానయ్యుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
అప్పుడు యేసు ఆ త్రోవలకు రానయ్యుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూసుటకు చాలండి. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి మాతో మాట్లాడి సాయం చేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ జక్కయ్య అనే ఒక వ్యక్తి యేసు ప్రభు గురించి విన్నాడు. ఆయన ఒక ధనవంతుడు, సుంకపు గుత్తదారు. అలాంటి వ్యక్తి దేవుడు ఎవరో చూడాలనుకొని ఆ ప్రాంతానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు వస్తారని తెలుసుకొని ముందుగా వెళ్ళి జనులు గుంపుగా ఉండుట చూసి ఆయన పొట్టివాడైనందున నేను చూస్తానో చూడను అని అక్కడ ఉన్న ఒక మేడి చెట్టు ఎక్కినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువుకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనకు చూడాలని ఆశ ఉంది. యేసు ఎవరో అని చూడాలనుకున్నాడు. కానీ తనకున్న ఆ యొక్క పొట్టివాడైనందున జనులు గుంపుగా ఉండటం వలన నేను చూస్తానో లేదో అనే ఒక ఆతృతతో మేడి చెట్టు ఎక్కినాడు. ఇలాంటి ఆతృత ఆలోచన, దేవుణ్ణి చూడాలనే ఆలోచన సమస్యను అధిగమించుట ద్వారా నేను చూడగలుగుతా. ఎన్నో సమస్యలు వస్తాయి, వాటన్నిటి నుండి దేవుడు విడిపిస్తాడు. అప్పుడే నువ్వు దేవుణ్ణి చూడగలుగుతావు. ఆటంకాలు, ఆయన పొట్టివాడు, జనులు గుంపుగా ఉన్నారు, మరి కానీ ఆయన ఆలోచన నేను దేవుని చూడాలి.
ఆమేన్.
నీవు కూడా ఆ సమస్యను అధిగమిస్తే దేవుని చూస్తావు.
స్తోత్రం.
విశ్వాసంతో ముందుకెళ్ళు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన. ప్రభు ఈ వాక్యంను దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కాల్ చేయండి. మా cell number 994893032. Praise the Lord. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.